Hey everyone, welcome back to my channel. Nenu me Bagii. So ఈసారి నేను నాన్ వెజ్ కర్రీ ట్రై చేశానండి. ఎప్పుడు చికెన్ ఫ్రై చికెన్ కర్రీ కాకుండా ఈసారి నేను రొయ్యల పులుసు ట్రై చేశాను. చాలా చాలా బాగా కుదిరింది. మా అమ్మ చెప్పిన స్టైల్లో అయితే ట్రై చేసేసాను. చాలా టేస్ట్గా కూడా ఉంది. ఎలా చేస్తాను ఏంటో మీరే చూసేయండి. రొయ్యలు ఫస్ట్గా మనం కొంచెం పసుపు వేసుకుని రొయ్యల్లో వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కావాల్సిన వెజిటేబుల్స్ ఆనియన్, బెండకాయలు, టమాటో, చిల్లీ, కర్రీ లీవ్స్ ఇవన్నీ నేను చాప్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మందపాటి గిన్నె తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్, చిల్లీ, కర్రీ లీవ్స్ ఆయిల్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటో, బెండకాయలు కూడా వేసేసుకోవాలి. ఇంకా సాల్ట్, కొంచెం పసుపు, లైట్గా చిటికెడంత పసుపు వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ కారం తీసుకున్నాను నేను, ఎందుకంటే స్పైసీ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ వేసుకోవచ్చు. మన టేస్ట్ దగ్గర సాల్ట్ వేసుకోవచ్చు. ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఒక two three minutes mix చేసుకోవాలి. ఆఫ్టర్ that మనం రొయ్యలు బాయిల్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను రొయ్యలు అనేది బాయిల్ చేసేసుకున్నాను. ఈ బాయిల్ చేసుకున్న రొయ్యలు మనం మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం కలపాలి. కలిపిన తర్వాత అది కొంచెం గ్రేవీలా యాడ్ అవుతుంది మనకి. రొయ్యలకు కూడా స్పైసీనెస్ అంతా పట్టినట్టు కలుపుకోవాలి. తర్వాత పులుసు కావాలి కాబట్టి చింతపండు ఆల్రెడీ పులుసు ఆల్రెడీ నేను చింతపండు అనేది నానబెట్టేసాను. సో నానబెట్టేసిన తర్వాత ఆ పులుసు అనేది మనకు దాంట్లో గ్రేవీలో వేసేసుకోవాలి. నెక్స్ట్ వన్ గ్లాస్ ఆఫ్ water తీసుకున్నాను నేను. One glass glass of water తీసుకొని దాన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత టూ త్రీ మినిట్స్ మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేసిన తర్వాత మనకి ఇంకా పులుసు అనేది రెడీ అయిపోద్ది. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిపోద్ది కాబట్టి మొత్తం రెడీ అయిపోద్ది. అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వన్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే మనకి రొయ్యల పులుసు అనేది రెడీ అయిపోద్ది. వేడి వేడి అన్నంలో రొయ్యల పులుసు వేసుకొని తింటే అబ్బా మామూలుగా ఉండదండి. మీరు కూడా ట్రై చేసేయండి. ఓకేనా, bye.
Etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby song.